Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ వరించావా నన్నిలా ఎనిమిదో భాగాన్ని వినిద్దాం. నవ్వుతూ పక్కకు చూసి ఆగిపోయాడు రామ్. రెడ్ కలర్ ఫ్రాక్లో స్టైల్గా ముందుకి పడిన ముంగురుల్ని ఒక చేత్తో పక్కకి అనుకుంటూ ఇంకో చేత్తో తన డ్రెస్ని ఒడిసి పట్టుకుని బెరుకు చూపులతో ఎప్పుడూ అలవాట్లేని హై హీల్స్ వేసుకుని అతి కష్టం మీద నడుచుకుంటూ బయటికి వస్తుంది సంహిత. అలా తనని చూసిన రామ్ ఒక్కసారిగా చూపు తిప్పుకోలేకపోయాడు. ఎలాగో కొంచెం దూరం నడిచిన సంహితకి ముళ్ళ మీద నడిచినట్టు నడుస్తూ ఇంకా పడిపోబోయింది. ఇంకా అందరి ముందు తన పరువు పోయిందని సంహిత ఏడుపు లంకించుకునే సమయంలో రామ్ సంహితని పట్టేసుకున్నాడు. కింద పడిపోబోయే తనని ఒడిసి పట్టుకున్న రామ్ వంకే చూస్తూ ఉంది సంహిత భయంతో. రామ్ సంహిత వంకే చూస్తున్నాడు. తన కళ్ళకి సంధ్య కనిపిస్తుంది నవ్వుతూ. తమ స్వీట్ మెమరీస్ గుర్తుకొచ్చాయి. ప్రేమగా సంహిత మొహాన్ని దగ్గరికి తీసుకోబోతుంటే సంహితకి ముచ్చెమటలు పట్టాయి. భయంతో రామ్ని తోసేసింది. పడిపోబోయి నిలదొక్కున్న రామ్ ఒక్కసారిగా ప్రస్తుతం గుర్తుకొచ్చి చుట్టూతా చూశాడు. అందరూ తన వైపే చూస్తున్నారు. ఆ అవమానానికి కోపంగా స్టీఫెన్ అని గట్టిగా అరిచాడు. సంహిత బిక్క చచ్చిపోయి చూసింది రామ్ అరుపుకి. అందరూ రామ్ వైపే చూశారు. రామ్ కోపంగా, స్టీఫెన్, ఇంతవరకు నా ఫోటోషూట్ అవ్వలేదు ఎందుకని అన్నాడు. కూల్ మ్యాన్, అందరూ రెడీ అంటూ రామ్ని తీసుకుని వెళ్ళిపోయాడు స్టీఫెన్. రామ్ వెళ్ళిపోయాక అక్కడ ఇబ్బందిగా అనిపించి సంహితకి అందరూ తన వంక వింతగా చూస్తున్నారు. కొందరు ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్ళిపోయారు. సరోజ ఎక్కడుందో అని చుట్టూతా చూస్తుంది. అక్కడ సరోజ వేరే డిజైనర్స్తో బిజీగా ఉంది. ఒకంత ఏడుపు కూడా వచ్చింది సంహితకి. ఇక్కడ ఎవరూ తెలియదు. సరోజాని పిలుద్దామనుకుంటే అక్కడెక్కడో ఉంది. పోనీ అక్కడికి వెళ్దామని అనుకుంటే ఈ ఎత్తు చెప్పులతో కనీసం ఒక అడుగు కూడా వేయలేకపోతుంది. అసలు ఎక్కడ ఉండాలో కూడా తెలియడం లేదు. అంతా కొత్త ప్రపంచం అని తనలోనే తాను భయంగా అనుకుంటూ చుట్టూతా చూస్తుంది సంహిత. ఇంతలో తన భుజం మీద చెయ్యి పడేసరికి తుల్లిపడి వెనకాలకి తిరిగింది ఎవరా అన్నట్టు. నిత్య నవ్వుతూ తన వైపే చూస్తుంది. నిత్య నవ్వుతూ, సంహిత నా పేరు నిత్య, మేమంతా రామ్ ఫ్రెండ్స్ అంటుంది. సంహిత మొహం కొంచెం చిట్లించింది కోపంతో. దేదీప్య హుషారుగా, మా బ్రో చాలా మంచివాడు సంహిత గారు. సంహితకి కోపం తారాస్థాయికి వెళ్ళింది ఆ మాటకి. సాగర్ కల్పించుకుని, చూడండి సంహిత, రామ్ గురించి వదిలేయండి, చెప్పాలంటే అసలు మా రామ్ ఇలా ఉందని ఉండనే ఉండడు. సర్లేని వెళ్ళి అందరం షోని చూద్దాం పదండి. సంహిత కూడా మౌనంగా అలాగే ఉంది. దేదీప్య సంహిత చేపట్టుకుని, ప్లీజ్ సంహిత, బ్రో మిమ్మల్ని ఏడిపించినా మేము మీతో బాగానే మాట్లాడుతున్నాం కదా, రండి అంటూ సంహిత చేయి పట్టుకుని తీసుకెళ్ళింది. సంహిత సరోజ వైపే చూస్తుంది చాలా ఆనందంగా. వాళ్ళకి ఏదో తను డిజైన్ చేసిన బుక్స్లో గీసినవి చూపిస్తూ నవ్వుతుంది వాళ్ళతో శృతి కలిపి. పోనీలే అక్క, సంతోషం కంటే ఇంకే ఉంది, అసలు వచ్చిందే ఈ జాబ్ కోసమే కదా, చూస్తుంటే దానికి చాలా నచ్చినట్టుంది జాబు అని తృప్తిగా చూసింది. దేదీప్య చేయి పట్టి లాగితే ఇంకా వాళ్ళని అనుసరించింది చేసేదేమీ లేక.
స్టీఫెన్ ఫోటోషూట్కి కావాల్సినవి బట్టలన్నీ ఇస్తుంటే రామ్ ఒక్కో డ్రెస్కి చాలా యాంగిల్స్తో ఫోటో దిగుతున్నాడు. మోడల్ ఫోటోషూట్ జరిగాక రెడీ అవడానికి రూమ్ రూమ్ లోపలికి వెళ్ళాడు రామ్. లోపల తారా చాలా టెన్షన్గా ఫోన్ మాట్లాడుతుంది. తారా, వాట్, ఇంకా రాలేదా? షో టైం దగ్గర పడుతుంది ముఖేష్. వాట్, అయ్యో ఇప్పుడు ఎలా, ఎవరిని పెట్టుకోవాలి మోడల్గా? రామ్ హెయిర్ స్టైల్ సరి చేసుకుంటూ తారా దగ్గరకు వచ్చి ఏమైంది అన్నట్టుగా చూశాడు. తారా బాధగా, రామ్ మన షో అంతా ఫ్లాప్ అయ్యేలా ఉంది అంది. రామ్ బ్రుకిటి ముడి వేస్తూ, ఎందుకు, ఏమైంది? తారా కంగారుగా, మోడల్ టీనా ఫ్లైట్ డిలే అయిందంట, అందుకే తాను రాలేకపోతున్నానని తన మెంటర్ ముఖేష్ ఫోన్లో చెప్తున్నాడు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు రామ్ అంది. రామ్ తారాని కుర్చీలో కూర్చోబెట్టి వాటర్ బాటిల్ చేతికిచ్చాడు తాగమని. కొన్ని నీళ్లు తాగి స్థిమితపడ్డాక మళ్ళీ టెన్షన్ పడసాగింది తారా. తారా, ఫస్ట్ కూల్ డౌన్ అవ్వు, మనం ఏదో ఒకటి అరేంజ్ చేసుకుందాం, నువ్వు టెన్షన్ పడకు అని తారాకి ధైర్యం చెప్పాడు రామ్. ఇంతలో స్టేజ్ పై నుంచి అనౌన్స్మెంట్ ఇచ్చారు. వయ్యారంగా తయారైన అమ్మాయి పొట్టి దుస్తులతో స్టేజ్ పైకి వస్తూ, good morning ladies and gentleman, ఈరోజు జరగబోయే ఫ్యాషన్ షోలో మీకు ఒక surprise. The most famous Bollywood star Rikesh Kapoor వస్తున్నారు. So enjoy the day, now the show begin అంటూ అందరూ చప్పట్లు కొట్టారు. రామ్కి కొంచెం టెన్షన్గా అనిపించింది, ఇప్పుడెలా, కానీ బయట పడకూడదు తారా ముందు. తారా టెన్షన్తో తడిసి ముద్దయిపోతుంది. బయట స్టీఫెన్ సరోజ కోసం స్పెషల్గా సీట్ అరేంజ్ చేశాడు. దేదీప్య, సంహిత, నిత్య, సాగర్ పక్కగానే కూర్చున్నారు. అందరూ చప్పట్లు కొడుతున్నారు. నిత్య సంతోషంగా, ఇప్పుడు మా రామ్ ర్యాంప్ వాక్ చేస్తాడు అని సంహిత వైపు చూస్తూ చెప్పింది. సంహితకి ఉన్న ఆ కొంచెం నవ్వు కూడా మాయమైంది రామ్ పేరెత్తగానే. చాలామంది మోడల్స్ వయ్యారంగా నడుచుకుంటూ వస్తున్నారు. కొందరు సాంప్రదాయమైన బట్టలతో వచ్చారు, కొందరు పొట్టి దుస్తులతో వచ్చారు, మరికొందరు వింతగా వచ్చారు. సంహితకేమి నచ్చడం లేదు ఇదంతా చూస్తుంటే. రామ్ స్టైల్గా నడుచుకుంటూ వస్తున్నాడు. అందరూ చప్పట్లతో హాలంతా హోరెత్తిచ్చారు. అందులో అమ్మాయి అయితే చెప్పని అక్కర్లేదు. సంహిత మనసులో, అబ్బో ఈ మహానుభావుడికి లేడీస్ ఫ్యాన్ ఫాలోయింగ్ బాగానే ఉందే. రామ్ ఎల్లో షర్ట్, చినిగిన జీన్స్ వేసుకుని షర్ట్ సగం ఓపెన్ చేసి స్టైల్గా నడుచుకుంటూ వస్తున్నాడు. ఎందుకుండరు, షర్ట్ విప్పదీసి వంద సార్లు తిరిగితే పాడి మీద పడుకున్న ముసలిది కూడా లేచొచ్చేస్తుంది అనుకుంది. రామ్ వేరే ఫారిన్ అమ్మాయితో కలిసి వేరే డ్రెస్ వేసుకుని వస్తున్నాడు. సంహిత ఒక్కమారు చూపు తిప్పుకోలేకపోయింది రామ్ వైపు నుంచి. మనసులో చూడ్డానికి బాగానే ఉన్నాడే అనుకుంటూ వెంటనే కోపంగా, నేనేంటి ఇతన్ని పొగడమేంటి, నాన్ సెన్స్. ఇంతలో తన వెనకాల కూర్చున్న ఒక అమ్మాయి కేరింతలు కొడుతూ గట్టిగా అరిచింది, my dream boy, I love you, I'm die hard fan నీకు, my lovely Ram అంటూ వెర్రిగా అరిచింది. ఆ అమ్మాయిని చూసి నవ్వాలో ఏమనాలో అర్థం కాలేదు సంహితకి. ఇదేం పిచ్చి దేవుడో, వీడింకా ఒక పెద్ద సైకోగాడని పాపం ఈ పిచ్చిదానికి తెలీదు, తెలిస్తే చచ్చిందే అని నిట్టూర్పు విడిచి పక్కకి తిరిగే లోపలే తనని ఎవరో నోరు పట్టి గట్టిగా వెనకాలికి లాగారు. రామ్ తర్వాత వేరే వాళ్ళు తమ ర్యాంప్ వాక్ పూర్తి చేస్తున్నారు. నిత్య సంతోషంగా సంహిత కూర్చున్న వైపే చూస్తూ, మా రామ్ అచ్చు హీరోలాగా ఉన్నాడు కదా ఆ మాటతో ఆగిపోయింది. పక్కకి చూస్తే సంహిత లేదు. నిత్య చుట్టూతో చూసింది, ఎక్కడా కనిపించలేదు. అయ్యో, ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది, అసలే ఈ ప్రపంచం కొత్త, ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ దేదీప్య అని పిలిచి చెప్పింది సంహిత లేదని. దేదీప్య, సాగర్ కూడా కంగారు పడ్డారు. పోనీ సరోజ పక్కకు వెళ్ళిందేమని చూశారు, కానీ అక్కడ కూడా లేదు. ముగ్గురు కంగారు పడ్డారు. ఇంతలో అందరి కళ్ళు స్టేజ్ పైన పడ్డాయి. అందరూ గుసగుసలాడుకుంటూ స్టేజ్ పైవే చూస్తున్నారు. ఏమైందా అనుకుంటూ దేదీప్య స్టేజ్ వైపే చూసి షాక్ అయింది. నిత్య కంగారుగా, దేదు ఏంటి అలా చూస్తున్నావు, సమ్మి ఎక్కడికి వెళ్ళింది, నీకు కనిపించిందా అంటూ దేదీప్య భుజం పట్టుకుని అడుగుతుంది. దేదీప్య తన చూపుడు వేలుతో స్టేజ్ వైపే చూపించింది. నిత్య, సాగర్ అటువైపు చూసి షాక్ అయ్యారు. సరోజాకైతే నోట్లో మాట రాకుండా అలానే గుడ్లప్పగించి చూస్తుండిపోయింది. స్టేజ్ పైన రామ్, రామ్ పక్కకి సంహిత నడుస్తూ కనిపించింది. స్టేజ్ పైన వాళ్ళిద్దరిని చూసి అందరూ నోరెళ్ళబెట్టారు. టీవీగా నడుచుకుంటూ వస్తున్నాడు రామ్ సంహిత చేతిని పట్టుకొని. సంహిత కాస్త బెరుకు చూపులతో చూస్తూ రామ్కి తగ్గట్టుగా నడుస్తూ ఉంది. సాగర్ షాక్ అయి నిత్య భుజం మీద చెయ్యి వేశాడు. ఇద్దరు ఒకరి మొహాలొకరు చూసుకుని మళ్ళీ స్టేజ్ వైపు చూశారు. దేదీప్య సంబరాశ్చర్యాలతో చప్పట్లు కొట్టింది. వావ్ బ్రో, మైండ్ బ్లోయింగ్ ఊ అంటూ అరిచింది. ఇద్దరికి క్లిచిక్ క్లిచిక్ అంటూ ఫోటోలు తీసుకున్నారు ఫోటోగ్రాఫర్. సరోజాకి చాలా విచిత్రంగా ఉంది, ఏంటసలు ఏం జరుగుతుంది అని. స్టీఫెన్ పక్కకొచ్చాడు సరోజ చేయి పట్టుకుని. హే సరు, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు హా అంటూ తనదైన స్టైల్లో అడిగాడు. సరోజ చం సమాధానం చెప్పే పొజిషన్లో లేదు. సరోజ చూపులు గమనించిన స్టీఫెన్, హే ఆమె మీ చెల్లిలా? సరోజ అవును అన్నట్టు తలూపింది. స్టీఫెన్ నవ్వుతూ, ఇంకేంటి రామ్ చేతిలో పడితే ఇంకంతే అంటూ పెద్దగా నవ్వాడు. సరోజాకి నెత్తిన పిడుగు పడ్డట్టయింది అతని మాటలకి. వాట్ అని అరిచింది. స్టీఫెన్ సరోజ వైపు చూస్తూ, కూల్ మ్యాన్, నేననేది ఇంకా తను సూపర్ మోడల్ అయిపోతుందని. ఎందుకలా డబుల్ మీనింగ్ పోతున్నావు సరు? సరోజాకి కొంచెం కోపం వచ్చి, మరి మీరు మాట్లాడేది అలాగే ఉంది అంటూ విసిరిగా వెళ్ళిపోయింది అక్కడి నుంచి. స్టీఫెన్ సరోజాని పిలుస్తూనే ఉన్నాడు వెనకాల నుంచి. హే సరు, ఎందుకు కోపం? నేనున్నా నేనేమన్నాను? Oh oh my god, so crazy this girl is అని అనుకుంటూ ఇంకా తన పనుల్లో తాను నిమగ్నమయ్యాడు. ఫ్యాషన్ షో ముగిసే ముందు మళ్ళీ అనౌన్స్మెంట్ వచ్చింది. హోస్ట్, ఇప్పటి వరకు మీరెంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్న మన బాలీవుడ్ హీరో రికేష్ కపూర్ వచ్చేశారు అంటూ కపూర్ వైపే చూస్తూ, రికేష్ గారు దయచేసి స్టేజ్ మీదకి రాగలరని కోరుకుంటున్నాం అని అంది. రికేష్ కపూర్ స్టైల్గా నడుచుకుంటూ వేదిక పైకి వచ్చి అందరికీ చెయ్యి ఊపాడు. అందరూ ఆనందంతో కేరింతలు కొట్టారు.
ఇక్కడ ఫ్యాషన్ షోకి నన్ను పిలిచినందుకు ఎంతో ఆనందంగా ఉంది. దానికి ఫ్యాషన్ ఐకాన్ వారికి కృతజ్ఞతని. అందరూ తమ పర్ఫార్మెన్స్ చాలా బాగా చేశారు ర్యాంప్ వాక్ పైన. అందులో నాకు ఎక్కువగా నచ్చింది కపుల్ థీమ్. అవును, కొన్ని కపుల్స్ నాకు చాలా బాగా నచ్చారు. వారి కోసం ప్రత్యేకంగా నేను టెన్ ల్యాక్స్ చెక్ ఇస్తున్నాను. కానీ అది తీసుకునే ముందు అందులో ఒక చిన్న షరతు. అందరూ ఏమై ఉంటుంది అని ఆలోచనగా చూశారు. కపూర్ గారు పెద్దగా నవ్వేసి, ఏ కపులైతే కరెక్ట్గా ఆన్సర్ చెప్తే వాళ్ళదే ఈ పది లక్షలు అంటాడు. అందరూ పెద్దగా చప్పట్లు కొట్టారు. హాల్ అంతా కోలాహలం అరుపులతో దద్దరిల్లింది. ఆయన తనకి నచ్చిన కపుల్స్ పేరు చెప్పడం ఆరంభించాడు. హైదరాబాద్ నుంచి సాకేత్, పల్లవి ఇద్దరు ఆనందంగా ఒకరినొకరు చూసుకున్నారు. ముంబై నుంచి నీరేష్, మాన్వి ఇద్దరు అందరికీ ఫ్లయింగ్ కిస్ ఇచ్చారు. ఒరిస్సా నుంచి పునీత్, ఆశ అందరికీ హలో చెప్పారు చేతి ఊపుతూ. నెక్స్ట్ అంటూ ఆగి అందరి వైపు చూశాడు. అందరికీ ఉత్కంఠంగా ఉంది నెక్స్ట్ ఎవరా అని. సంహితకైతే విసుగ్గా ఉంది. ఏంటో వీళ్ళు చెత్త ప్రోగ్రామ్స్, ఒకటి ఒక పట్టానైనా లేదు. రామ్ వైపు చూసింది. కొంచెం టెన్షన్గా ఉన్నాడు. అబ్బో, ఈ మహానుభావుడేంటి తెగ టెన్షన్ పడుతున్నాడు. ఓహో, కపుల్ అనౌన్స్మెంట్ కా? ఓ అబ్బో, ఈ పిలక మహారాజ్కి టెన్షన్ కూడానా? అబ్బో ఎంత బాగున్నావు రామ్, ఇలా చూస్తుంటే నిన్ను ఈ టెన్షన్లో నన్నెంత ఏడిపించా, నిన్న ఏడిపించి మళ్ళీ ఈరోజు అందరి ముందు నన్ను అవ అవమానిస్తావు కదా. బాగైంది, దేవుడున్నాడు. లేకపోతే నాకు ఫ్యాషన్ పదం ప కళ్ళకి కనపడేలా తయారవ్వాలా? ఛ, పెద్ద తమరేమో అడవి మనుషులాగా ఆ గెడ్డం పెంచుకుని తలకి ఆడపిల్లలాగా పిలక వేసుకుంటే ఫ్యాషనా? ఫ్యాషన్ అంట ఫ్యాషన్ అని విర్రవీగావుగా. చూసావా, ఆ కపూర్ గారు కనీసం నీ పేరు కూడా తెలియదు, మంచి పని అని నవ్వుకుంది లోలోపల. దేదీప్య, నిత్య, సాగర్ ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. కపూర్ చిన్నగా నవ్వుతూ, నాకెంతో నచ్చిన పేరు రామ్ అండ్ సంహిత, హైదరాబాద్ నుండి అని గట్టిగా అరిచాడు. దేదీప్య పెద్ద విజిల్ వేసింది ఆనందంతో. సంహితకైతే నెత్తిన పిడుగు పడ్డట్టయింది ఆ మాటకి. నచ్చిన పేరా? ఓరి వెధవా, మేం పేరేంట్రా అని మనసులో తిట్టుకుంది. రామ్ గర్వంగా సంహిత వైపు చూశాడు. సంహిత మొహం మార్చుకుని హ్మ్ అనుకుంది. కపూర్ సంతోషంగా, please come forward, my favourite couple Ram and Samhita. రా సరోజ సంహిత పేరు వినగానే మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చింది. సంహితకి భయంగా ఉంది ముందుకు వెళ్ళాలంటే. రామ్ నవ్వుతూ సంహిత చేతిని బలంగా పట్టుకుని ముందుకు తీసుకెళ్లాడు. అందరి పక్కకి వీళ్ళిద్దరూ కూడా నిల్చున్నారు. సంహిత కంగారుగా అటు ఇటు చూస్తుంది. దేవుడా, ఇదేంటి ఇలా ఇరికించావు, ఎప్పుడు ఈ పిలక మహారాజుకి సపోర్ట్ చేస్తావేం అని మనసులో వంద సార్లు దేవుడికి ప్రశ్నల వర్షం కురిపించింది. రామ్ మెల్లగా సంహిత చెవి దగ్గర వచ్చి లోగొంతుకుతో, ఏంటి ఆ హీరో వీణ్ణి పిలవలేదు, మర్చిపోయాడు, బాగైంది అని అనుకున్నావు కదా అని పైకి నవ్వు పులుముకుంటూ అన్నాడు.
సంహితకైతే ఈసారి పిడుగు కాదు, కాళ్ళ కింద భూకంపమే వచ్చినంత పనైంది. ఓరి దేవుడో, ఈ పిలకబాబు ఆ చంద్రముఖి సినిమాలో రజనీకాంత్ తెలుసుకున్నట్టు అన్నీ పూసగుచ్చినట్టుగా చెప్తున్నాడే అని ఒక గుటక వేసి రామ్ వంక చూసింది. పట్టుబట్టావు అన్నట్టు చూశాడు తన వైపు వంకరగా నవ్వుతూ. నేను అడగబోయే ప్రశ్నకి సరైన జవాబు ఎవరు చెప్తారో వాళ్ళకే నేను ఇవ్వబోయే గిఫ్ట్ అన్నాడు కపూర్. అందరూ ఉత్కంఠంగా చూస్తున్నారు ఎవరు కపూర్ గారి మనసు గెలుస్తారో అని. నేను అడగబోయే ప్రశ్న అంటూ మళ్ళీ అడిగాడు కపూర్. అందరూ ఏం చెప్తాడా అని బుర్రలు బద్దలయ్యేలా ఆలోచిస్తున్నారు. మనిషికి కావాల్సింది ఏంటి అన్నాడు కపూర్. ఇలా వచ్చాయి జవాబులు. డబ్బు అన్నారు ఒకరు, అందం అన్నారు ఒకరు, ఆత్మవిశ్వాసం అన్నారు ఒకరు, స్టేటస్ అన్నారు ఒకరు. కపూర్ గారు పెద్దగా నవ్వి సంహిత అండ్ రామ్ వైపు చూశాడు. వారి దగ్గరికి వస్తూ, రామ్ అండ్ శ్యామ్, ఏంటి మీరేం చెప్పలేదు? మీరు వాళ్ళు చెప్పేదానికి ఒప్పుకుంటున్నారా అని తన కూలింగ్ గ్లాస్లో నుంచి తొంగి చూస్తూ అడిగాడు. సంహిత రామ్ ఒకేసారి ప్రేమ అని అన్నారు. ఇద్దరు ఒకరు ముఖాలు ఒకరు చూసుకున్నారు షాక్లో. ఇద్దరి నుంచి ఒకే సమాధానం రావడంతో కపూర్ గారు షాక్కి గురై ఇద్దరు వైపే చూశాడు. సంహిత మనసులో, అసలు ఈ పిలకకి ప్రేమ గురించి ఏం తెలుసు? సైకో అంటే ఏంటో అడిగితే పది బుక్కులు నింపేయగలడు మహానుభావుడు అనుకుంది. కపూర్ కుతూహలంగా చూశాడు రామ్ సంహిత వైపు. రామ్ చెప్పడం కొనసాగించాడు. అవును, మనిషికి ఎంత డబ్బు దస్కం ఉన్నా కావాల్సింది ప్రేమే. తాను కష్టంలో బాధపడుతున్నప్పుడు మన పక్కకి ఒకరైనా ఓదార్చేవారు ఉంటే ఆ ఆనందమే వేరు. అలాగే మన జీవితంలో మనం ప్రేమించిన వాళ్ళ దూరం అయితే ఆ బాధే వేరు. సన్నగా నీటి పొర కళ్ళలోకొచ్చింది రామ్కి. మళ్ళీ ఆ బాధని మరిచి మనకు అండగా ఉండి ప్రేమను పంచే ఫ్రెండ్స్ అంటూ దేదీప్య, సాగర్, నిత్య వంక చూస్తూ ఉండడం ఇంకా అదృష్టం అంటూ నవ్వాడు. దేదీప్య, సాగర్, నిత్య కళ్ళలో కూడా నీళ్లు తిరిగాయి రామ్ మాటలకి. కపూర్ చెవులు రిక్కించి వింటూ ఇంట్రెస్టింగ్ అన్నాడు. రామ్ సంహిత వైపే చూస్తూ చెప్పడం కొనసాగించాడు. ఆడపిల్లలు చాలా సుకుమారులు, చిన్న మాట అంటేనే తల్లడిల్లుతారు. అలాంటిది కష్టం వచ్చినప్పుడు తన తల్లిదండ్రులకే చెప్పుకుంటుంది. అలాంటి పరిస్థితిలో తమ వాళ్ళ ప్రేమే నోచుకోకపోతే ఆ ఆడపిల్ల పడే వేదన వర్ణించలేనిది. ఆ మాటలు సంహిత కళ్ళ నీళ్లతో రామ్ వైపే చూసింది. రామ్ చెప్పడం కొనసాగించాడు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనైనా ప్రతి మనిషి, జంతువుకి కూడా ప్రేమే అవసరం. చిన్నగా భుజం మీద తట్టి ప్రేమగా రెండు మాటలు మాట్లాడితేనే మనిషికి కొండంత ధైర్యం వస్తుంది. ఎంతటి కఠినాత్ముడైనా ప్రేమగా రెండు మాటలు మాట్లాడితేనే మనసు మారుతుంది. కాబట్టి ఎప్పటికీ ప్రేమే జిందాబాద్ అంటాడు. అందరూ చప్పట్లతో హోరెత్తించారు హాలంతా. సంహిత కళ్ళలో నుంచి నీళ్లు బయటికి వస్తుంటే రామ్ తన మెడకి స్టైల్ కోసం కట్టిన స్కార్ఫ్ తీసిచ్చాడు కళ్ళు తుడుచుకోమని. సంహిత బరువైన కళ్ళతో రామ్ వంకే చూసింది. రామ్ కళ్ళలో కూడా కన్నీళ్లు గమనించింది సంహిత. సంహిత చిన్నగా నువ్వు తుడుచుకో అంది.
నేను పర్వాలేదు, నీ కళ్ళ నీళ్ళతో ఒక ట్యాంకర్ నింపచ్చు, కాబట్టి నువ్వే కళ్ళు తుడుచుకో అని చేతుల్లో పెట్టాడు రామ్. రామ్ అన్న మాటకి చిరుకోపంగా చూసింది సంహిత. రామ్ మెల్లగా సంహిత చెవి దగ్గరికి వచ్చి, నీకు ఈ కోపిష్టి మొహానే బాగుంటుంది, ప్రామిస్. ఈసారి సంహిత నవ్వేసింది. రామ్ ఒక క్షణం సంహిత వైపే చూస్తూ నవ్వేశాడు తన్ను చూసి. కపూర్ మైక్ పట్టుకుని, లేడీస్ అండ్ జెంటిల్మ్యాన్, ఈరోజు జరిగిన ఫ్యాషన్ షోలో నేను ఎంచుకున్న కపుల్స్లో బాగా ఆన్సర్ చెప్పి ప్రైజ్ గెలుచుకున్నవారు అంటూ ఆగాడు. అందరూ ఉత్కంఠంగా చూశారు ఎవరా అని. కపుల్స్ అందరూ టెన్షన్గా ఉన్నారు, ఎవరు కలుస్తారో ఏమో అని. మరి మామూలు టెన్షనా? పది లక్షలు అక్షరాల. అంత ఏసీలో కూడా చెమటలు పడుతున్నాయి అందరికీ. రామ్ కూడా టెన్షన్గా నిల్చునున్నాడు. సంహిత రామ్ వైపే చూస్తుంది. ఏంటి తను, అసలేం అర్థం కావట్లేదు తనకి. ఒకసారి బెదిరిస్తాడు, మరోసారి తన గురించి అన్నీ తెలిసినట్టుగా మాట్లాడతాడు. అసలేంటి మనిషి, కఠినాత్ముడిలాగా ఉండే మనిషి ప్రేమ గురించి ఎంత గొప్పగా చెప్పాడు. కానీ అతని మాటలో ఏదో బాధ గోచరిస్తుంది. సంహిత ఆలోచనల్ని అడ్డుపడుతూ కపూర్ అనౌన్స్మెంట్ ఇచ్చాడు. My dear ladies and gentlemen, నాకు మా ఆవిడికి ఎప్పుడూ ఇదే ప్రశ్న, తరచూ వాదించుకుంటూ ఉంటాం జీవితంలో ఏది ముఖ్యమో అని. ఈరోజు తాను చెప్పిందే నిజమనిపిస్తుంది. ఎందుకంటే ఇంత బ్యూటిఫుల్గా నేనెప్పుడు ఇంత వివరణగా వినలేదు. లైఫ్లో ఏది ముఖ్యమో నాకు చాలా అంటే చాలా వివరంగా అదే రామ్ చెప్పిన ప్రేమ. అవును, ప్రేమ చాలా గొప్పది. My dear wife అంటూ తన వైఫ్ ఫోటో చూపిస్తూ, నువ్వు నువ్వు వేసిన ఈ ఛాలెంజ్లో నేను ఓడిపోయాను, నువ్వే గెలిచావు అంటూ రామ్ సంహిత వైపు చూస్తూ, ఇంట్లోంచి వెళ్లే ముందు మా ఆవిడతో బెట్టు కట్టాను, ప్రేమ గురించి ఎవరూ చెప్పరని, కానీ మీరు నన్ను ఓడిపోయేలా చేశారు రామ్ అని నవ్వుతూ సంహిత వైపు చూస్తూ, you are very lucky miss Samhita అంటూ ఆ మాటకి అయోమయంగా చూస్తుంది సంహిత కపూర్ వైపు. ఇం ఇంతగా మిమ్మల్ని అర్థం చేసుకునే పార్ట్నర్ రావడం లక్కీ అంటూ కన్ను కొట్టాడు. ఒక్కసారిగా ఉలిక్కి పడింది సంహిత. రామ్ వైపు చూస్తుంది. రామ్ కొంచెం ఇబ్బందిగా చూస్తున్నాడు. కపూర్ ఆనందంగా, come both of you sweet couple, ఇదిగోండి పది లక్షల చెక్ అంటూ ఇద్దరికి అందజేసి చప్పట్లు కొట్టాడు. వందకి పైగా ఫోటోలు తీశారు ఫోటోగ్రాఫర్స్. కిందకి సంహిత దిగబోతూ అలవాట్లేని ఫ్రాక్ కాళ్ళకి తట్టి పడబోయింది. రామ్ వెనకాల నుంచి సంహిత మోచేతిని పట్టేసుకున్నాడు. ఇద్దరు కళ్ళు కళ్ళు కలిశాయి. కపూర్ హుషారుగా, that is a sweet example of perfect couple అంటూ రామ్ సంహిత వైపే చూపిస్తూ అన్నాడు. నిత్యా సాగర్ మొహమొహాలు చూసుకున్నారు. సరోజాకి కొంచెం నచ్చలేదు అదంతా. రామ్ మెల్లగా సంహిత చేయి పట్టుకుని కిందికి తీసుకొచ్చాడు, జాగ్రత్త అని చెప్తూ. సంహిత కన్నార్పకుండా రామ్ వైపే చూస్తూ ఉంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.